ఖరీదైన బైక్పై తిరుగుతున్నాడని దళిత యువకుడిపై దాడి చేసిన నిందితులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు పిట్టా వరప్రసాద్ డిమాండ్ చేశారు. కాకినాడ రూరల్ మండలం రేపూరుకు చెందిన గుబ్బల నాగులు వినకోటి అఖిల్పై దాడి చేసి కులం పేరుతో దూషించి చంపుతా అని బెదిరించి బండి లాక్కున్న కాపు శెట్టిబలిజ కులాలకు చెందిన ప్రసన్న, మనోజ్, భాను, బండసాయి అనే సాయితేజ, బుల్లెట్ సాయి, తలాట మహేష్, శ్రీనివాసు, అక్షయ్లపై అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్టు చేసి శిక్షించాలని పిట్టా వరప్రసాద్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం రాత్రి రేపూరు గ్రామంలో జరిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి తీర్థం నుండి ఒంటిగంట ప్రాంతంలో తన బంధువుల అబ్బాయి వినకోటి అఖిల్తో కలిసి ఇంటికి తిరిగి వెళుతున్న గుబ్బల నాగులను రేపూరు కొత్త పంచాయతీ ఆఫీస్ వద్ద గుంపుగా ఉన్న అగ్రకుల యువకులు నాగులు బండి ఆపి కులం పేరుతో దూషించి బండి తాళాలు లాక్కున్నారని అన్నారు. వారిని కొట్టి గాయపరిచి ప్రాణభయంతో పారిపోతున్న వారిపై రాళ్లతో దాడి చేశారన్నారు. అంతటితో ఆగకుండా కాలనీలోకి ప్రవేశించి చంపుతానని బెదిరిస్తున్న వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని, అతని ప్రాణాలకు రక్షణ కల్పించాలని పిట్టా వరప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి కాకినాడ రూరల్ మండలం రేపూరు గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు జరిగాయి. ఈ సందర్భంలో చాలామంది ఉత్సవాలకు వెళ్ళారు. దా అందులోనే గుబ్బల నాగు
నాగులు
గుబ్బల నాగులు
వెనకోట అఖిల్.
వీనకోటి అఖిలు తీర్థం చూసుకుని ఇంటికి వచ్చి ఏమన్నా ఉందేమో తిందామంటే ఏమి లేకపోతే ఆకలేస్తుందని బయటికి వెళ్ళి ఏదైనా తెచ్చుకుందామని బయటికి వెళ్ళారు. ఎక్కడ ఏమీ దొరకలేదు. తిరిగి ఇంటికి వచ్చేస్తుంటే రేపూరు కొత్త పంచాయతీ దగ్గర గుమ్మిగూడు ఉన్నటువంటి కొంతమంది యువకులు ఈ నాగులు బండి ఆఫ్ చేయడం, తాళం తీసుకోవడం, మా ఎదురుగుంటానే పెద్ద పల్సర్ పెద్ద బండి మీద తిరుగుతావా, మా ఎదురుగుంటానే సిగరెట్లు తాగుతున్నావు, నీకు చాలా పొగరుగా ఉంది, మా సంగతి ఏంటో నీకు తెలియదని అతన్ని కొట్టడం. ఇద్దరినీ కొట్టిన తర్వాత వీళ్ళు బండి అక్కడ తాళం వాళ్ళ దగ్గరే ఉండిపోయింది కాబట్టి వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పట్టుకుని గ్రామంలోకి వాళ్ళ పేటలోకి వెళ్ళిపోయారు. పేటలోకి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది మళ్ళీ అక్కడికి వచ్చి మీ అబ్బాయి ఏడి అని ఎవరైతే నాగుల తండ్రి ఉన్నాడో నాగుల తండ్రి గొబ్బల సీన్ని మీ అబ్బాయి ఏడి ఆడి సంగతి చూస్తా అంటే వాళ్ళ వాళ్ళ అబ్బాయిని లేడు, మీరు ఏదో తప్పు మా వాడిని అంత దారుణంగా మీరు కొట్టడం మర్యాద కాదు, వెళ్ళిపోండి ఇప్పుడు అంటే లేదు లేదు ఆయన తీసుకెళ్తాం వాడి సంగతి చూస్తా అంటే వీళ్ళు బతిమాలితే వెళ్ళిపోయారు. ఈ లోపల పోలీసు వచ్చి వాళ్ళని చెదరగొట్టారు. అయినా సరే మళ్ళీ అందులో ఒక అతను, ఏం పేరు అతని పేరు, భాను మళ్ళీ తిరిగి వచ్చి ఆ ఇంటికి వచ్చి ఆయన బయటకు ఆయన సంగతి చూస్తేనే కానీ నేను వెళ్ళనని చెప్పడం, పోలీసులు వచ్చి అతను తీసుకెళ్ళిపోవడం జరిగింది.
మళ్ళీ వచ్చాడండి.
ఈ విషయం మీద ఈ విషయం మీద ఇప్పుడు పోలీసు వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వారు ఇరుపక్షాలను పిలిచి మాట్లాడుతున్నారు. దీన్ని ఏదో విధంగా రాజీ పెట్టాలని కొంతమంది దళిత నాయకులు కూడా కాపులకి అండదండగా ఉంచి మాకు మా మీద బెదిరించడం, మీ సంగతి చూస్తామని చెప్పడం కూడా జరుగుతుంది. ఇది చాలా దారుణమైన విషయం. దళితులు దళితులకు సపోర్ట్ చేయాలి కానీ వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఏదో అయిపోయింది మేము చెప్పినట్టు మాట వినకపోతే మీరు ఎలా తిరుగుతారో చూస్తామని బెదిరించడం కూడా బాధాకరంగా ఉంది. ఇదే విషయాన్ని ఎస్ఐ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఏదేమైనా సరే అతను న్యాయం జరిగే వరకు రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా వాళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు గుబ్బల నాగులు. రేపు వెంకటమ్మ తీర్థం ఆదివారం నైట్ తీర్థం అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తే ఏం లేదని మళ్ళీ కాకినాడ వెళ్ళాం. కాకినాడ వెళ్ళి ఏం లేదని రివర్స్లో ఇంటికి పోతుంటే ముప్పై మంది బండి ఆపి, నువ్వు మా ముందు బండి తోలుతున్నావు ఏంట్రా నేను తిట్టి ఇవన్నీ బండి తాళం లాగేసుకుని అక్కడి నుంచి కరెక్ట్గా అరగంట సేపు కొట్టి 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 పేట వరకు తోలుకుపోయారు. తోలుకుపోయిన తర్వాత మళ్ళీ ఒక అరగంట తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ పేటకాడ మళ్ళీ నన్ను లాక్కెళ్ళిపోతున్నారు మా ఇంటికాడ నుంచి. మళ్ళీ పోలీసులు వచ్చి అలా చెదరగొడితే మళ్ళీ బాగున్నా అబ్బాయి మళ్ళీ మొత్తం చుట్టూ తిరిగి మా ఇంటికాడికి వచ్చి నేను చంపేస్తాను, ఛార్జీలు లేపేస్తానని చెప్తున్నారు. మళ్ళీ పోలీసు వాళ్ళు బండి తెచ్చిచ్చారండి. వాళ్ళ నుంచి పోలీసులు కొంచెం సౌకర్యం కల్పిస్తారని పోలీస్ స్టేషన్కి వచ్చాము రక్షణ కోసం.
రక్షణ.
పోలీస్ అని కోరుతున్నాం.